హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్లో వచ్చేసి మునగాకు చూసారా, లేత మునగాకుతోటి పప్పు కూర చేసుకుందాం. మునగాకు పప్పు కూర అనమాట. మునగాకు తీసుకున్నా అయితే శుభ్రంగా కడిగేసి లైట్గా ఇలా ఆరబెట్టేసుకున్నాను. మునగాకు అంతా లేత లేత తీసేసుకొని తర్వాత కందిపప్పు వచ్చేసి ఒక కప్పు తీసుకున్నా. టమాటోలు వచ్చేసి మీడియం సైజు 2 తీసుకున్నా. ఉల్లిపాయ కూడా సేమ్ అనమాట. తర్వాత చింతపండు కొద్దిగా, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, పచ్చిమిర్చి. ఇందులో వచ్చేసి అంటే పచ్చిమిర్చి వేస్తున్నాం కదా, కొంచెం లైట్గా కారము, ఉప్పు, పసుపు. తర్వాత ఇది పోపు వేసుకోవడానికి ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. దీనికి ఏంటంటే జీలకర్ర అనేది కొంచెం ఎక్కువ పడితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మన ఛానల్ చూసుకుని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసి అప్లోడ్ చేయగానే వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఏంటంటే కందిపప్పు శుభ్రంగా కడిగేసుకొని వచ్చేద్దాం. స్టవ్ ఆన్ చేసేద్దాము. కందిపప్పు వచ్చేసి శుభ్రంగా కడిగేసుకొని వాటర్ కూడా వేసానమాట. చూసారా? ఇప్పుడు ఇందులో ఇంగ్రీడియంట్స్ వేద్దాం. ఫస్ట్ ఏంటంటే మునగాకు ఉంది కదా, ఇది వచ్చేసి శుభ్రంగా కడిగేసి ఆరబెట్టుకున్నాము ఇలాగనమాట. ఇప్పుడు చింతపండు, తర్వాత టమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇది ఉప్పు కారం పసుపు ఉంది కదా, ఇది కూడా వేసేద్దాం. ఇప్పుడు ఏంటంటే క్యాప్ పెట్టేసి బాయిల్ చేద్దాం. ఇది వచ్చేసి మనము అంటే కొంచెం బాయిల్ అయిన తర్వాత ఇది వేసేద్దాం ఉడికేటప్పుడు. క్యాప్ తీద్దాం. చూసారా? ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, దంచుకున్న అవి వేసేద్దాం. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకుందాం.
మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మళ్ళీ బాయిల్ చేద్దాం. అంటే మనం ఇది మెదప అవసరం లేదనమాట, ఇంతే గెరిటతోటి కానీ ఇట్లా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక నిమిషం పాటు ఉడికిచ్చేద్దాం. సరే, ఒక నిమిషం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసి తాలింపు వేద్దాం. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసేద్దాం. ఇప్పుడు ఎండుమిర్చి, కరివేపాకు. చూసారా, పోపు అనేది రెడీ అయిపోయింది అనమాట. స్టవ్ ఆపేసుకుందాం. దీన్ని ఇందులో వేసి మిక్స్ చేద్దాం. డిష్ అవుట్ చేసుకుందాం. చూసారా ఎంత సింపుల్గా ఈజీగా రెడీ అయిపోయింది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట. నేను ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా చేసామంటే రైస్లో కానీ రోటీస్లో కూడా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.